స్వాగతం డీషిల్టింగ్ విషయంలో కోటి ఇరవై ఆరు లక్షలు వచ్చాయి సాయన మీదే కౌన్సిల్ మీ వాళ్ళే అక్కడ సభ్యులు అంతా వైసీపీ వాళ్ళే కౌన్సిలర్లు ఒక్కసారి ఆ ఫిగర్ తెప్పించుకోండి డీషిల్టింగ్ ఎంత వచ్చింది ఎమర్జెన్సీ కింద డీషిల్టింగ్ కోసం ఎంత శాంక్షన్ చేశారు మంత్రివర్యులు అది ఎమ్మెల్యే గారు పోయి అడిగితే ఎంత ఇచ్చారు ఒక కోటి పద్నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారు సాయన దాంట్లో మొన్న టెండర్ కు పిలిచినటువంటి వరకు జిఎస్టితో కలిపితే నలభై ఐదు లక్షల రూపాయలు మాత్రమే ఇంకా దాదాపు డెబ్బై లక్షల రూపాయల వర్క్ని ఇంకా పిలువబడలేదు మీకు వర్క్ పదహైదేళ్ళు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు ఈరోజు మాజీ అయినారు వర్క్ ఒక ఫార్మాట్ ఎలా ఉంటుందనేదైనా తెలుసుకోండి సాయన మీరు టెండర్ మొన్నీ ఒకసారి చూసుకోండి మీ కౌన్సిలర్ తెలుసుకోండి అది సఫీక్ అయింది ఇంకా అగ్రిమెంట్ కాలే కమిషనర్ జాగ్రత్త ఏం సాయి ప్రసాద్ రెడ్డి అన్న అధికారులు పట్టుకొని మిమ్మల్ని ఇంటికి పంపిస్తాము ఇది కాదు నేనేమంటున్నానంటే ఎవరికి కూడా మీరు దయచేసి చెప్తున్నా భయపడించడానికి ప్రయత్నించండి నేను సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి నేను అనుకోండి మీకంటే రాజకీయాలు నాకు పదవులు లేకుండా పోయి ఉండొచ్చు నాకు హోదాలు లేకుండా పోయి ఉండొచ్చు మీకు వచ్చిన మొదటి రోజే కాంగ్రెస్ పార్టీలో అట్లా వస్తే అట్లా మీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని గౌరవించుండొచ్చు మీరు ఎమ్మెల్యే అయిపోయి ఉండొచ్చు ఇరవై ఐదేళ్ళుగా సామాన్య కార్యకర్తగా కాంగ్రెస్ లో ఉండి చిరంజీవి గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రజారాజ్యంలోకి వెళ్ళి అలాగే చిరంజీవి గారు ఆ రోజు నాకు టికెట్ ఇవ్వకపోగా సామాజిక న్యాయమని ఒక మైనారిటీకి ఇస్తే ఆయన వెంట నిలబడి కాంగ్రెస్ లో విలీనం చేస్తే కాంగ్రెస్కి వెళ్ళి తర్వాత పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో చిరంజీవి గారి ప్రజారాజ్యం పార్టీ విలీనమైన తర్వాత తెలుగుదేశం పార్టీతో మేము కొనసాగుతున్నామంటే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి అలాగే జనసేన పార్టీకి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు మీరు పోటీ చేయాలంటే వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో తెగింపుతో పోటీ చేసి ఎన్ని కష్టాలున్న కుటుంబాల్ని పక్కన పెట్టి పోటీ చేసి అదే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలను తను ఓడిపోయినా కూడా తను రెండు చోట్ల ఓడిపోయినా కూడా జనసేన పార్టీ జెండాని వదలకూడదని చెప్పి ఇంతమంది నాయకులను కార్యకర్తలను తయారు చేసి రెండు వేల ఇరవై నాలుగులో కూడా నేను టికెట్ ఆస్పిరెంట్ గా ఉంటే నాకు టికెట్ రాకపోయినా పార్థ సారథి గారి గెలుపు కోసం కృషి చేసి ఈరోజు పార్థ సారథి గారిని గెలిపించుకున్న రాజకీయం నాది అని తెలియజేస్తున్నా సాయి ప్రసాద్ రెడ్డి గారికి మీరు ఒక్కసారి ఓటమి వస్తే తట్టుకోలేరే మీరు ఒక్కసారి ఓటుకు వస్తే ప్రశ్నలో తెలిపోతారే మీరు మీ నాయకులు ఇది ఎక్కడ రాజకీయం నాకు అర్థం కాలే సో అందుకే సాయి ప్రసాద్ రెడ్డి గారికి కూడా నేను తెలియజేస్తున్నా షఫీ గారు కాంట్రాక్ట్ టెండర్ ఎప్పుడైంది మీ కౌన్సిల్ ద్వారానే తెలుసుకోవాలని సాయి ప్రసాద్ రెడ్డి గారికి మరొక్కసారి నేను గుర్తు చేస్తున్నా దయచేసి అన్న ఎక్కడ కూడా మల్లప్ప తప్పు చేయడు మల్లప్పకి ఇంకొకరి పట్ల సానుభూతి ఉంటుంది మల్లప్పకి ఇంకొకరు ఇంకొకరి పట్ల గౌరవమే ఉంటుంది మల్లప్పకి ఇంకొకరి కష్టం పట్ల ఆవేదనే ఉంటుంది మల్లప్ప శత్రువు ముఖంలో కూడా చిరునవ్వు చూడాలనుకునేటువంటి వాడు ఇది గుర్తు పెట్టుకోండి సాయి ప్రసాద్ రెడ్డి అన్నా ఇంకా నా గురించి అక్కసు వాళ్ళకి వాళ్ళకందరికీ నేను తెలియజేస్తున్నా గుర్తు పెట్టుకోండి నా క్యారెక్టర్ నా నా నేను చచ్చి కట్టే కాలంట వరకు కూడా నా వ్యక్తిత్వం మారదు డబ్బుకు ప్రధా ప్రాధాన్యత ఇచ్చేటటువంటి వ్యక్తిని కాదు ఈరోజు గవర్నమెంట్ వచ్చి ఆరేడు నెలలైనా కూడా మా బతుకులు ఇప్పటికీ చిన్న భిన్నంగానే ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా మీడియా ముఖంగా ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఆ భగవంతుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాను అనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను అలాగే ఇంకా కొన్ని విషయాలు సాయి ప్రసాద్ రెడ్డి గారు మొన్న హైందవ శంకారావు గురించి ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడాడు ఐందవ శంకారావం అనేటువంటి సభ మహాసభ అది నిన్న మొన్న చాలామంది దాని గురించి మాట్లాడారు అన్న ఏదైనా మహత్తరమైనటువంటి కార్యక్రమం ఏదైనా బృహత్తరమైనటువంటి కార్యక్రమం తమ వంతుగా ఆ కార్యక్రమాన్ని మొత్తాన్ని భరించలేనప్పుడు చందాలు అడగడం ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయం మీకు తెలియందా ఇది ఏమైనా ఆదోని నియోజకవర్గంలో మాత్రమే జరుగుతా ఉందా రాష్ట్ర వ్యాప్తంగా దేశ వ్యాప్తంగా జరుగుతూ ఉంది సో అటువంటి కార్యక్రమానికి అడిగినప్పుడు మనస్సు పూర్తిగా ఇచ్చేటువంటి దాతలు మాత్రమే ఇచ్చుంటారు ఎవరిని బలవంతం చేయరు ఈరోజు పార్థ సారథి గారు ఇంకొక విషయం మీడియా ముఖంగా తెలియజేస్తున్న ఆదోని నియోజకవర్గ ప్రజలకు పార్థసారథి గారి ట్రాన్స్పరెన్సీ ఎలా ఉంటుందంటే ఆయన ఈ హైందవ శంకరణానికి సంబంధించి హైందవులను అడగాలనేటువంటి విషయంలో వైసీపీ వాళ్ళని కూడా అడిగాడు ఆయన ఇది వాస్తవం ఇది ఏమై ఏమైనా సహకరించగలరా అని చెప్పి దానిని తప్పుపడుతూ మీరేదో ఇట్లని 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 అని చెప్తా ఉంటే చూడండి తెలుసుకోండి మీ పక్కనున్నటువంటి సాక్ష్యాలను మీరు పెట్టుకొని ఏదో మామ ఇచ్చినామని పక్కనున్నాడు అన్నాడంట ఎందుకు ఎవరీమని మామ ఏమైనా బలవంతం చేసిందా లేదని చెప్పాల్సింద్రీ ఆ రోజు అంటే ఇది ఈ ప్రెస్ మీట్లు పెట్టి ఇలా మాట్లాడించేది అనిపించిండ్రేమో రాంగ్ కదా ఏదైనా విషయము నేను నేను కూడా ఈ రోజు మొత్తం నా జీవితంలో కోట్లలో దాలు చేసిన నేను ఎక్కడ ఆ రోజు కూడా ఒక్క రోజు వచ్చి నేను పురాణ వానికి ఇచ్చిన నా దగ్గర కూడా నా గుర్తుపెట్టుకో నా దగ్గర కూడా మీ వైసీపీ నాయకులు నేను ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు మీ కాంగ్రెస్ నాయకులు ఇతర ఏ పార్టీ నాయకులు వచ్చినా కూడా నేను అక్కడ రాజకీయం చూడలే మానవత్వంతో ఇచ్చినాను ఇచ్చింది ఎక్కడ చెప్పుకోలేదు ఇది ఈ రోజుకి మరొక్కసారి మరొక ఇంకా పదిసార్లుగా సాయి ప్రసాద్ రెడ్డి గారికి నేను గుర్తు చేయాలనుకుంటున్నాను సో అందుకే హైందవ శంకారావం గురించి దయచేసి అన్న దయచేసి మీరు దాన్ని దాని గురించి ప్రస్తావించడం కూడా తప్పు కాదు ఒకవేళ మీకేదైనా ఇంటే మీకేమన్నా అయింటే మీరు ఇంకా ఐదవ శంకారావుకి మీరేమన్నా తోడ్పడింటికి ఆ విషయాలు మీరు తెలియజేస్తే ప్రజలకు కూడా బాగుంటుందనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేసుకుంటున్నా అలాగే ఇంకొక విషయము సాయి ప్రసాద్ రెడ్డి గారు ఈ కాంట్రాక్ట్ గురించి ఇప్పుడు మాట్లాడారు సాయి ప్రసాద్ రెడ్డి అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో ప్రభుత్వంలో మీరు ఎమ్మెల్యేగా ఉండగా గడప గడపకు కేవలం మీ మైలేజ్ కోసం ఎందుకంటే నెక్స్ట్ మీరు రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేస్తున్నారు కాబట్టి మీ మైలేజ్ కోసం గడప గడపకు గ్రాంట్స్ వస్తాయని చెప్పి కాంట్రాక్టర్లందరినీ నమ్మిచ్చి ఆ కాంట్రాక్టర్లు ఈరోజు దాదాపు మూడు కోట్ల పైచీలకు వర్కులు చేసి ఇరుక్కొని పోయినారు వడ్డీలు కడుతున్నారు ఆ గడప గడపకు పనిచేసినటువంటి కాంట్రాక్టర్లు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మా దగ్గర అప్రోచ్ అవుతున్నారు మాకు వైసీపీ గవర్నమెంట్ లో పనులు చేయించుకున్నారు కానీ బిల్లులు కాలేదు ఇప్పుడైనా మమ్మల్ని కనుకరించండి మా కుటుంబాలని అని చెప్పి మా దగ్గరకు వస్తున్నారు ఎస్ పాత సారథి గారి దగ్గర మేము ఈ విషయం డిస్కస్ చేసి కాంట్రాక్టర్లు ఆదుకోవాలి వాళ్ళకు ఎక్కడైనా వెసులుబాటు కలిగించి వాళ్ళకి ఇన్స్టాల్మెంట్ బేసిస్ లోనా గడప గడప ఫండ్స్ రిలీజ్ చేద్దాము అని చెప్పి ఎక్కడ కూడా రాజకీయంలో శత్రుత్వం చూడని ఎన్డీఏ కూటమి పార్టీలు ఇక్కడ అనే విషయాన్ని కూడా మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను అందుకే సాయి ప్రసాద్ రెడ్డి గారు దయచేసి అన్న నేను మీకు ఒకటే చెప్పేది ఏ నాయకుడు మీద ప్రేమ ఉన్నా ఏ నాయకుడు మీద అభిమానం ఉన్నా ఏ నాయకుడిని ఎవరు ఇష్టపడినా ఏ వ్యక్తిని ఎవరు ఇష్టపడినా ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన నచ్చితే వాళ్లకు ప్రశంసల జల్లు కురిపించడం కామన్ సభలో ప్రసంగించినప్పుడు చప్పట్లు కొడతారు అభిమానంతో ఉన్నప్పుడు చప్పట్లు కొడతారు నా నాయకుని మాట నాకు నచ్చినప్పుడు చప్పట్లు కొడతారు లేదు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏమన్నా ఆదో నియోజకవర్గంలో చెప్పట్లకంతా పేటెంట్ రైట్ నాకు మాత్రమే ఉంది ఇంకెవరికి లేదని చెప్తే కన్నా ఎవరు చెప్పట్లు కొడుకు మేము ఆపేస్తాం లేదు మళ్ళీ మీరన్నా కొట్టారా బాగున్నా మాటలు బాగున్నాయని చెప్పట్లు కొట్టారు దాన్ని అన్న సో అందుకే నేను ఏమంటున్నానంటే ఒక విషయం సాయి ప్రసాద్ రెడ్డి గారు తెలియజేస్తున్నా అన్న దయచేసి మీరు ఇంకొక నాయకత్వం చిన్న చూపు చూసి మాట్లాడొద్దండి ఎవరు నాయకత్వానికి ఒక రేంజ్ ఉంటుంది ప్రతి ఒక్కరికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అణగారిన వర్గాలు ప్రతి ఒక్కరూ రాజకీయం చేసేటువంటి రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిపోయినారు సో ఎక్కడ కూడా ఇక్కడ అక్కసు ఉండకూడదు ప్రతి ఒక్కని పట్ల నోటి మీద పెదాల్లో మాట ఏమొస్తుందో మనసులో కూడా అదే ఉండాలనేటువంటి విషయాన్ని కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారికి తెలియజేసుకుంటూ అన్న మీరు కూడా ప్రెస్ మీట్లు ఆపేస్తామన్నారు మాకు కూడా ఏం సరదాయం లేదు మేము కూడా ప్రజల కష్టాలు చాలా ఉన్నాయి ఇప్పటికీ చూసుకోవాల్సింది చాలా ఉన్నాయి ఇంకా అధికారులను కూడా మనము పని చేయించుకునే పరిస్థితుల్లో ఉన్నాం చేయండి తొందరగా చేయండి ప్రజలకని మేమే అధికారంలో ఉండి వాళ్ళని రిక్వెస్ట్ చేసే పరిధిలో ఉన్నాం మీలాకేం ఆజ్ఞాపించము ఏం చేయము వాళ్ళ పరిస్థితులను కూడా తెలుసుకొని ప్రజలను అభివృద్ధి పదంలో నడిపే పనుల్లో మేము బిజీగా ఉన్నాము ఇక ముందు మీరు అన్నట్లే మీరు పెట్టినా ఇంకెవరు నా మీద ఆరోపణలు చేసినా ఇంకా రేపటి నుంచి మా వాళ్ళు చూసుకుంటారనే విషయాన్ని కూడా మీడియాకి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్